Praise the Lord. ఈ రోజు Children's Day, బాలల దినోత్సవం నాడు మనము నేర్చుకోవాల్సిన, పెద్దవారు నేర్చుకోవాల్సిన ఆత్మీయమైన విషయాలు. మార్కు సువార్త పదో అధ్యాయము పద్నాలుగో వచనం. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. చిన్న పిల్లలు ఎలా ఉంటారు, మనము చిన్న పిల్లల్లాగా ఎలా జీవించాలి? మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేనో వచనంలో చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి, మొదటిగా మనం ఏం చూస్తామనంటే యాక్సెప్ట్ లైక్ చిల్డ్రన్. ఏం అంగీకరించాలి అని అంటే యేసు ప్రభు వారిని నీ స్వంత రక్షకునిగా అంగీకరించాలి. కలువరి శిలువలో మన కొరకు ప్రాణం పెట్టాడని తెలుసు, కానీ దేవుని మనం స్వంత రక్షకునిగా అంగీకరించలేకపోతూ ఉన్నాం. దేవుని స్వంత రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడే మనము పరలోక రాజ్యానికి వారసులుగా చేయబడతాము. ట్రైన్ లో వెళ్ళి మనం కూర్చోవాలంటే దానికి ఒక టికెట్ అవసరం. అలాగే పరలోక రాజ్యానికి ప్రవేశించాలంటే ఒక టికెట్ కావాలి. ఆ టికెట్ ఏంటంటే మారు మనసు, పాప క్షమాపణ. యేసుప్రభు వారిని నీ స్వంత రక్షకునిగా అంగీకరించాలి. రోమీయులకు రాసిన పత్రిక పదాధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేశారు అని మనం Bible లో చూస్తాం. మనందరము కూడా పాపం చేస్తూ వచ్చాం. దానికి పాప క్షమాపణగా యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చి ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టి మనందరికీ బదులుగా ఆయన శిక్షను అనుభవించి ఆ మరణాన్ని, ఆ పాపాన్ని, ఆ శాపాన్ని ఆయన కలువరి శిలువలో విరగ్గొట్టి మనకి నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఆ జీవాన్ని మనం అంగీకరించితేనే తప్ప మనం పరలోక రాజ్యానికి వెళ్ళలేము. రెండవదిగా మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై రెండో వచనంలో మనం చూస్తాము, నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడు. అంటే చిన్న పిల్లలు ఏం చేస్తారంటే దేవుని యందు విశ్వాసం ఉంచుతారు. రెండోదిగా బిలీవ్ లైక్ చిల్డ్రన్. చిన్న పిల్లలు ఎలాగైతే విశ్వసిస్తారో, చిన్న పిల్లలు ఎలాగైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో మనము కూడా అదే రీతిగా విశ్వాసం ఉంచాలి. చిన్న పిల్లలకి తల్లిదండ్రులు ఒక మాట చెప్తే వాళ్ళు ఆ వాళ్ళు సందేహిస్తారా? సాయంత్రం ఇంటికి వచ్చేసరికి నీకు చాక్లెట్ తీసుకొస్తానని చెప్తే చిన్నపిల్లలు విశ్వాసం ఉంచుతారు, నమ్ముతారు ఆ మాట. మా నాన్న నాకు చాక్లెట్ తెస్తానని చెప్పాడు అని చెప్పి ఆ దినమంతా దాని కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. తల్లిదండ్రులు చెప్పిన మాట అంతగా విశ్వసిస్తారు. మన పరమ తండ్రి చెప్పిన మాట మనం విశ్వసిస్తున్నామా? దేవుని మాట ఖచ్చితం. దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. నీ జీవితంలో దేవునికి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని విశ్వసించు, దాన్ని నెరవేర్చబడటం నువ్వు చూస్తావు. దేవుడు ఎప్పుడో మన పితరులకు చేసిన వాగ్దానాల్ని కూడా నెరవేరుస్తూ వచ్చాడు. ఇశ్రాయేలీలకి చేసిన వాగ్దానం, ఇశ్రాయేలు దేవుడు కునుకడు నిద్రపోడు, ఆయన నేటికి కూడా కాపాడుతూ ఉన్నాడు. ఇదే రీతిగా దేవుడు నీకు చేసిన ప్రతి వాగ్దానాన్ని కూడా విశ్వాసం ఉంచి అంతే దేవుని పట్ల దేవుడు నీ ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. దేవుడు నీకు మాట ఇచ్చాడా, నేను స్వస్థపరుస్తాను అన్నాడు, ఆలస్యం అవుతుందేమో కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి. చిన్న బిడ్డలు తల్లిదండ్రుల మీద ఎలాగైతే విశ్వాసం చూపిస్తారో, ఎలాగైతే చెప్పిన మాట నమ్ముతారో, దేవుడు నీ జీవితంలో చేసే ప్రతి కార్యాన్ని బట్టి విశ్వాసం ఉంచు. దేవుడు నీ కా-, దేవుడు నీ జీవితంలో నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేసే శక్తి గల దేవుడు ఆయన నీ జీవితంలో నువ్వు కోరుకున్న కార్యాన్ని, దేవుని చిత్త ప్రకారం అడిగిన ప్రతి విషయాన్ని ఆయన నీ జీవితంలో నెరవేరుస్తాడు. అయితే నీవు విశ్వసించాలి. Believe like children. మూడోదిగా మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ మందిరానికి వచ్చే ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారు కూడా అప్పుడప్పుడే కొట్లాడుకుంటారు, అప్పుడప్పుడే మాట్లాడుకుంటారు. పెద్దవారైతే కొట్లాడుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది మాట్లాడడానికి, కానీ వారు అలా కాదు. చిన్న పిల్లలు కల్మషం లేని మనసు, చిన్న పిల్లలు స్వార్థం లేని మనసు, వెంటనే వారు మర్చిపోతారు. ఎవరన్నా ఒక కీడు చేస్తే, ఎవరన్నా ఒక తప్పు చేస్తే వారు వెంటనే మర్చిపోయే వారిగా ఉంటారు. అందుకే దేవుడు అంటున్నాడు, చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ మార్పు చెందాలి. కక్షలు, పాత క్రోధములు, పాతవి అన్ని మన మనసులో పెట్టుకొని మనము దేవుని ఆరాధిస్తే నీ ఆరాధన పరలోకానికి వెళ్ళదు, నీ ప్రార్థన దేవుడు వినడు. మూడోదిగా కన్వర్ట్ లైక్ చిల్డ్రన్. చివరిగా నాలుగోది ఏంటి అని అంటే మొదటి పేతురు రెండో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తాము, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాలను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి. Desire like children. చిన్న పిల్లలకి వాళ్ళ జీవితంలో మిల్క్ కున్న ప్రాధాన్యత, ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. పెద్దవారిగా మనము వాక్యమనే పాలను ఆపేక్షించాలి. డిజైర్ లైక్ చిల్డ్రన్, వాక్యం అనే పాలను కోరుకోవాలి, వాక్యాన్ని కోరుకోవాలి, వాక్యము ధ్యానించాలి, వాక్యం చదవాలి, వాక్యం వినాలి. ఎక్కడ వాక్యం, ఈ రోజుల్లో మనకి సోషల్ మీడియా విస్తారంగా వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా వాక్యం చెప్తూ ఉన్నారు, దేవుడు ఇస్తున్నాడు. దాని అర్థం ఏంటి అని అంటే ఎక్కువగా నేర్చుకోవాలి, వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించాలి. రీసెంట్ గా ఎవరో ఇది అక్షరాలు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇవి అక్షరాలు కాదండి. ఈ వాక్యము నిన్ను ధైర్యపరుస్తుంది, ఈ వాక్యము నీకు నెమ్మది కలుగు చేస్తుంది, ఈ వాక్యం నిన్ను ఆదరిస్తుంది, ఈ వాక్యం నిన్ను సరిచేస్తుంది, పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తుంది. ఈ వాక్యము నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టాన్ని తీసివేస్తుంది. ఒకసారి మీరు వాక్యం ధ్యానించి చూడండి, మీకు అర్థమవుతుంది. వాక్యం ధ్యానిస్తే ఎంత నెమ్మది ఉంటది తెలుసా? ఆ దినము నీకు అవసరమైనదంతా కూడా ఈ వాక్యం నీకు ఇస్తుంది. ఈ వాక్యములో శ్రేష్టమైన విషయాలు ఎన్నో దాగున్నాయి. ఈ వాక్యము రెండంచులు గల వాడి అయిన ఖడ్గముది. ఈ వాక్యం నిన్ను సరిచేస్తది. ఈ వాక్యము అద్దము వంటిది, నీ తప్పుల్ని చూపిస్తది. ఏ మనిషి కూడా తప్పులు చేయకుండా ఉండరండి, ప్రతి ఒక్కరు కూడా తప్పులు చేస్తారు. ఈ వాక్యము నిన్ను సరిచేస్తది. ఈ వాక్యము సుత్తె వంటిది, బండలను బద్దలగొట్టు సుత్తె వంటిది, కఠినమైన హృదయాలను మార్చేది ఈ వాక్యమే. ఈ వాక్యాన్ని మనం చదవాలి, ధ్యానించాలి. ఈ వాక్యము మనకి నెమ్మది, నీ బాధల్లో నెమ్మది కలుగ చేస్తుంది, నీ వేదనల్లో, నీ కష్టముల్లో ఈ వాక్యం నీతో మాట్లాడుతుంది. ఈ వాక్యము మాట్లాడి వారి జీవితాలు మార్చుకున్న వారు ఎంతో మంది ఉన్నారు, కో కొల్లలుగా ఉన్నారు. చరిత్రలో మనం చూస్తాము, ఎంతో మంది ఉన్నారు.
ఈ వాక్యాన్ని మన జీవితంలో కోరుకోవాలి. వాక్యము లేని పరిస్థితులు రావచ్చు, వాక్యం దొరకని పరిస్థితులు రావచ్చు. ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఈ వాక్యము నీ త్రోవకు వెలుగు వంటిది. నువ్వు ఎలా నీ జీవితంలో ఎలా నడవాలో ఈ వాక్యం నేర్పిస్తుంది. నువ్వు ఎలా బ్రతకాలో ఈ వాక్యం నేర్పిస్తుంది. నీ జీవితంలో ఎవ్వరు లేకపోయినా, అందరూ విడిచిపెట్టిన ఈ వాక్యాన్ని పట్టుకో. ఈ వాక్యము నీ జీవితంలో జయం అనుగ్రహిస్తుంది. ఇటువంటి వాక్యాన్ని చిన్న బిడ్డలు పాలను ఎలాగైతే అపేక్షిస్తారో మనము కూడా మన జీవితంలో ఈ వాక్యం అనే పాలను అపేక్షించాలి. నాలుగు విషయాలు ఈ రోజు మనం నేర్చుకున్నాము. మొదటిది, యాక్సెప్ట్ లైక్ చిల్డ్రన్. యేసు ప్రభువారిని స్వంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన తప్ప నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళటానికి వేరే మార్గం లేదు. నీ పాపములను క్షమించుటకు ఆయన తప్ప నీకు వేరే మార్గమే లేదు, ఖచ్చితం. రెండోదిగా బిలీవ్ లైక్ చిల్డ్రన్. జీవితంలో ఉన్న ప్రతి శ్రమను, ప్రతి కష్టాన్ని, ప్రతి ఇబ్బందిని బట్టి దేవుడు నీకు చేసిన వాగ్దానాల్ని జ్ఞాపకం చేసుకొని విశ్వాసం ఉంచు. విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది. దేవుని పట్ల నీకున్న విశ్వాసమును బట్టి నీ జీవితంలో దేవుడు నీకు వాగ్దానాలు నెరవేరుస్తాడు. మూడవదిగా కన్వర్ట్ లైక్ చిల్డ్రన్. చిన్న బిడ్డలు ఎలాగైతే జీవిస్తారో అలాగ మనం కూడా జీవించాలి. వారు వెంటనే మర్చిపోతారు. ఎవరన్నా ఒక వారి కీడు చేసినా కూడా వారు వెంటనే మర్చిపోతారు. అటువంటి జీవితం, అటువంటి స్వభావము దేవుడు మన నుంచి కోరుకుంటూ ఉన్నాడు. నాలుగోదిగా డిజైర్ లైక్ చిల్డ్రన్. చిన్న పిల్లలు వాక్యం అనే పాల కొరకు ఎలాగో అపేక్షిస్తారో, ఎలా కోరుకుంటారో ఈ వాక్యాన్ని మనం అలా కోరుకోవాలి. ఈ బాలల దినోత్సవం రోజు దేవుడు మనతో ఈ నాలుగు విషయాలు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రీతిగా మనం జీవించి పరలోక రాజ్యానికి వారసులుగా అవుదాం. పరలోక రాజ్యంలో ప్రవేశిద్దాం. దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుందాం. Praise the Lord.